హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే మా బ్యాంకులో కస్టమర్స్కి దివాళీ గిఫ్ట్ కింద కొన్ని ఐటమ్స్ అయితే ఇచ్చారండి.
హ్మ్. తీయండండి.
అవి ఏమేమి ఐటమ్స్ ఇచ్చారో ఈరోజు అయితే మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఒక బాక్స్లో dry fruits, nuts and dates కలిపి ఒక బాక్స్ లాగా ఇచ్చారండి. ఇంకో గిఫ్ట్ ఏంటిదంటే ప్రమిదలు అండి. నాలుగు ప్రమిదలు ఒక బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చారండి. ప్రమిదలు బాగున్నాయండి, మంచి డిజైన్ కూడా ఉంది వాటి మీద. ఇంకో గిఫ్ట్ వచ్చేసి చిప్స్ అండి. ఇవి పొటాటో చిప్స్ లాంటివి, అలాంటివే, కాకపోతే ఏం చిప్స్ అనేది నాకు కూడా ఐడియా లేదండి వాటి మీద. ఇంకో గిఫ్ట్ వచ్చేసి ఇవి మిక్చర్ అన్నారండి, మిక్చర్ ప్యాకెట్ అన్నారు, కాకపోతే దాని మీద నూడిల్స్ అని రాసి ఉంది, అదైతే మిక్చర్ ప్యాకెట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది జాము, మ్యాంగో జామ్ అండి. ఇది లాస్ట్ టైం వచ్చేసి హనీ ఇచ్చారంటండి, ఇప్పుడు మాత్రం మ్యాంగో జామ్ ఇచ్చారు. జార్ కూడా బాగుందండి. ఇంకోటి ఇది క్లాత్, ఇది వచ్చేసి క్లాత్ అన్నారండి. అది లోన ఏంటిది అనేది నాకు అంత ఐడియా లేదండి, అడిగితే క్లాత్ అని చెప్పారండి.
ఏంటిదండది? హుహు.
ఇది ఇంకొక గిఫ్ట్ వచ్చేసి సరే చిక్కీ ఒకటి ఇచ్చారండి.
హుహు.
ఇది డ్రై ఫ్రూట్స్ చిక్కీ అండి, డ్రై ఫ్రూట్స్తో చేసిన చిక్కీ రెండు ప్యాకెట్లు ఇచ్చారండి ఇవి. ఇంకొకటి ఇంకో గిఫ్ట్ వచ్చేసి ఇది గిఫ్ట్ కాదండి, గ్రీటింగ్ కార్డు, మా బ్యాంక్ లోగో అండ్ పేరుతో వచ్చి ఈ గ్రీటింగ్ కార్డు ఒకటి ఇచ్చారండి.
హ్మ్.
మా బ్యాంక్ పేరు People's Mac Credit Society Limited అండి.
ఓకే సార్.
దీంట్లో డిపాజిట్ స్కీమ్స్ చాలా బాగుంటాయండి, ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది.
అంతేనండి?
మీ నియర్ బై ఏదైనా బ్రాంచ్ ఉంటే కనుక అకౌంట్ ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. Thank you అండి.